హలో అండి, గుడ్ మార్నింగ్, సాయిరామ్. చూడండి, పొద్దున్నే లేవగానే మనం భగవంతుని చూస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. నాకు బాబా అంటే చాలా ఇష్టము. అందుకు రోజు నేను కళ్ళు తెరవగానే ఫస్ట్ నేను బాబాని తలుచుకుంటానండి. బాబాని తలుచుకుంటాను. ఫోన్ ఓపెన్ చేసి కూడా నేను ఏది ఓపెన్ చేయను, బాబానే చూస్తాను. మనసు చాలా తేలికగా ఉంటుంది బాబాని చూడటము. చూడండి, ఒక పొయ్యి మీద పాలు పెట్టాను, ఇంకొక దాని మీద గ్రీన్ టీను, ఇంకొక నిమ్మకాయ నీళ్ళు రెడీ అయిపోయాయండి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ బ్రష్ చేసుకున్నాక నిమ్మకాయ నీళ్ళు తాగడం అలవాటు. అందుకనేసి ఫస్ట్ 3 పొయ్యిలు వెలిగించేసి ఇలా చేస్తున్నాము. తర్వాత చూడండి, నిమ్మకాయ నీళ్ళు పోసేసుకొని అందులో హనీ వేసుకొని తాగితే హెల్త్కి చాలా మంచిదండి. తర్వాత గ్రీన్ టీ తాగుతాం అనమాట. ఇంకొక పొయ్యి మీద కూడా పాలు వేడవుతున్నాయి కదా, ఆ పాలు మా బుడ్డి బాబుకండి. ఎందుకంటే వాడికి పొద్దున్నే లేవగానే పాలు కావాలి. వాడు లేసగానే వేడి చేస్తాను కదా, బ్రష్ చేయించి వాడిని కూర్చోబెట్టేసి ఇప్పుడు పాలు వేడైనాయి కదా, అందులో పోసిస్తాను. ముందు వాడి పొట్ట నింపితేనేనండి నేను ఏదైనా పని చేసుకోవాలనుకుంటాను. చూడండి, వాడు పాల బాటలు తీసుకురాగానే కూర్చోమంటే వెళ్ళి చక్కగా కూర్చుంటాడండి. రోజును బాటలు చూడగానే అక్కడ కూర్చుంటాడు, చక్కగా రోజు అదే ప్లేస్లో కూర్చుంటాడు వాడు. చూడండి, నేను ఇస్తా తీసుకోకుండా వాళ్ళ తాతయ్య నిమ్మంటున్నాడు. చూడండి, అన్ని పనులు చేసేదే మా అమ్మమ్మ, కానీ అంత తక్కేదంతా తాతయ్యకే. చూడండి, వాళ్ళ తాతయ్య ఇస్తే చక్కగా తాగి ఆడుకుంటాడు. తర్వాత గుమ్మం ముందు ముగ్గు పెట్టుకుంటాను రోజును కంపల్సరీగా. చెప్పాను కదా, కంపల్సరీగా మనం గుమ్మం ముందు ముగ్గు పెట్టుకోవాలండి లేవగానే, మనకు చాలా మంచిది. ఇలా గుమ్మం ముందు ముగ్గు పెట్టేసుకుంటూ పొద్దున్న తూడ్చేసినా సరే కొంచెం తడి చేసి తుడుస్తాను నేను కంపల్సరీగా. తడి చేసి చూస్తే ఏంటంటే ముగ్గు మంచిగా ఉంటుంది, నీట్గా కూడా వస్తుంది అనమాట. ఎవరైనా సరే ఉంటే ఎప్పుడు చాక్ పీస్ తడపండి, అక్కడ తడి చేయండి, నీట్గా వస్తుంది. మా గుమ్మం ముందే తులసమ్మ ఉంటుందండి. తులసమ్మ ఇంత చక్కగాను అలా స్టాండ్ చేయించి నేను పెట్టుకున్నాను, అయిపోయింది. ఇప్పుడు కిచెన్లోకి వచ్చి ఈరోజు ఇడ్లీ చేస్తున్నాను. పల్లీల చట్నీకి వేయించుతున్నాను. ఈరోజు ఓన్లీ పల్లీలేనంటే ఏమీ లేవు, పుట్నాలు చూసుకోలేదు, అయిపోయినాయి. అందుకనేసి చూడండి, కొబ్బరి ముక్కలు చెప్పాను కదా, ఇలా కొబ్బరి ముక్కలు ఉన్నప్పుడు ఫ్రోజన్ చేసుకుంటే నేను ఇలా రోజు వాడుకుంటానండి. ఎన్ని రోజులైనా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు ఉంటాయి. తర్వాత కొంచెం నీళ్ళలో వేస్తే చూడండి చక్కగా వచ్చేసింది. ఇడ్లీ పిండి చూడండి ఎంత చక్కగానండి, దూదిలాగా ఉందండి, వెన్నపూసలాగా. ఏం లేదు, ఒక కప్పు మినపప్పుకు 2.5 కప్పుల రవ్వ పోసేసి ఒక 4 అవర్స్ నానబెట్టుకున్నానండి. నానబెట్టేసుకొని రుబ్బేసుకొని సాల్ట్ కలిపి పెట్టుకుంటే అలా తయారైపోయింది. ఇప్పుడు చక్కగా నేను ఇడ్లీ ప్లేట్లలో పెట్టుకుంటున్నాను. పెట్టేసుకొని ఈ ప్లేట్ చూడండి, మా మ్యారేజ్ అయినప్పుడు కొనుక్కున్నానండి. నా మ్యారేజ్ అయిపోయి 35 ఇయర్స్ అప్పటి ప్లేట్లు ఇంకా నేను అదే వాడుతున్నానండి. నాకు తీసేయాలనిపించట్లేదు. ఇవన్నీ నాకు అప్పుడు మా అమ్మ కొనిపెట్టింది, అవన్నీ నాకు అట్లానే వాడుకుంటున్నానండి. ఇంకా ఎందుకు అల్యూమినియం వాడకూడదు అంటున్నారు, ఇలాంటివి మాత్రం పాత వస్తువులు నేను తీసేయాలనిపించట్లేదు. ఎందుకంటే ఇవన్నీ ఇన్నేళ్ల నుంచి వాడుతున్నాను కదా, నాకు అవే అలవాటు అయిపోయినాయండి, అందుకే అట్లానే వాడుతున్నానండి. చూడండి, ఇలా పిండి కూడా ఎప్పుడు ఎక్కువ పెట్టుకోకూడదండి, కొంచెమే పెట్టాలి. కొద్దిగా ఖాళీగా ఉంటే ఇడ్లీ ఉబ్బడానికి అవకాశం ఉంటుంది.
పిండి కూడా కలపడం కూడా పొద్దుటే ఎక్కువ కలపకూడదండి, మనం రుబ్బినప్పుడే కలపాలి. పొద్దున్నే ఊరికే లైట్గా తిప్పితే ఇడ్లీలు కూడా మెత్తగా వస్తాయండి. ఇప్పుడు దాంట్లో పెట్టేసి చూడండి, ఇలా పెట్టేసుకొని నేను ఇప్పుడు దాంట్లో పెట్టుకుంటాను కదా. ఆ నీళ్ళల్లో కూడానండి నేను కుక్కర్లోను 2 నిమ్మ ముక్కలు వేస్తానండి. రోజు గ్రీన్ టీలో వేస్తాను కదా, అలానే 2 నిమ్మ ముక్కలు వేస్తే నీళ్ళలో కిందంతా తెల్లగా ఉంటుందండి, నల్ల కాదు. చూడండి, పచ్చిమిరపకాయలు కూడా నేను శుభ్రంగా కడిగేసి పెట్టుకుంటాను ఇలాంటి డబ్బాల్లో. కింద ఒక పేపర్ వేస్తే మనకి ఎన్ని రోజులైనా చూడండి వారం రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. చూడండి, అలా కింద నిమ్మకాయ ముక్కలు వేయడం వల్ల అడుగంతా తెల్లగా ఉంటుంది. ఇడ్లీలు ఎప్పుడైనా సరేనండి మనము ఓన్లీ 15 మినిట్సే పెట్టుకోవాలండి. హై మంట పెట్టేసినాక మనం ఇడ్లీ ప్లేట్లు లోపల పెట్టాలి. ఎందుకంటే వేడి పొగలు వస్తున్న నీళ్ళు వస్తున్నప్పుడు అప్పుడు పెట్టామనుకోండి ఇడ్లీలు మనకు మంచిగా వస్తాయి. ఇది ఒక టిప్పేననుకోండి. ఒక 10 మినిట్స్ హైలో పెట్టేసి 5 మినిట్స్ స్లో పెట్టేస్తే చాలా ఎక్కువసేపు పెడితే గట్టిగా వస్తాయి. చూడండి, ఇంకొంచెం పిండి మిగిలింది నేను లోపల పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇది ఇంకొకసారికి వచ్చేస్తుంది నాకు. చూడండి, ఇడ్లీలు అంతా అయిపోయింది, రెడీ అయింది. రోజు ఇడ్లీలు పెట్టుకొని కంపల్సరీగా ఒక వెజిటేబుల్ పెట్టుకోండి. మీరు క్యారెట్ అయినా కీర అయినా తింటే బాగుంటుంది. చూడండి, మాకు మునగాకు పొడిని పల్లీల చట్నీ ఈరోజు, కొన్ని కీరా ముక్కలు. అది ఈరోజు సండే కదా, ఫిష్ చేస్తున్నానండి. ఫిష్ తెచ్చుకున్నాం మేము. ఫిష్ అంతా శుభ్రంగా కడిగేసుకొని నేను కొద్దిగా పసుపును గల్లుప్పు వేసేసి ఒక 20 మినిట్స్ అట్లా నానబెడతానండి. 15-20 మినిట్స్ నానబెడితే మంచిది. ఎందుకంటే అన్ని కెమికల్స్తో పెంచుతున్నారు కదా, ఫిష్లు కూడా బయట నుంచి తెచ్చినవి అన్నీ కెమికల్స్తో పెంచుతున్నారు కాబట్టి ఏ ఇన్ఫెక్షన్ రాకుండా కంపల్సరీగా మీరు ఒక 15-20 మినిట్స్ గల్లుప్పు పసుపు వేసి పెట్టండి చక్కగాను. తర్వాత నేను ఇందులో చూడండి అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు, కారము, పసుపు వేసేసి చక్కగా మ్యాగ్నేట్ చేశానండి. చేసుకున్నాక పైన కొద్దిగా కారం చల్లాను. ఎప్పుడైనా సరేనండి మనము కారం చల్లాలండి, పైన చల్లితే ముక్కలకు బాగా పడుతుంది. ఆయిల్ వేసి కలపకూడదు. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను. కడాయి పెట్టుకొని ఉల్లిపాయలు 2 పెద్ద సైజు తీసుకొని వేసుకున్నాను. చక్కగా వేయించుకోవాలండి, ఎర్రగా కావాలి. చూడండి, కొద్దిగా ఉప్పేసి వేయించామనుకోండి చక్కగా ఉంటుందండి. ఇది ఉల్లిపాయలు చక్కగా వేగుతాయి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం వేగి చూద్దాము. ఎప్పుడైనా మీరు చూడండి, ఫిష్ పులుసు చేసినప్పుడు చిన్నపాటి టిప్స్ పాటిస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా అంటే అలా అండి కదా, ముక్క మంచిగా ఉండాలి. ఈ ఆకు బిర్యానీ ఆకండి, తెలుసు కదా, మా టెర్రస్ గార్డెన్లో ఉంది. ఇది సేమ్ బిర్యానీ లాగానే ఉంటుందండి, స్మెల్ వచ్చేస్తుంది. రోజు అన్నం వండేటప్పుడు ఒక మనం ఇంచు ముక్క వేసామనుకోండి మనకి ఇల్లంతా బిర్యానీ టేస్టే వస్తుందండి. ఇంకా చెప్తున్నాను కదా, ఇది చూడండి, కొద్దిగా ఒక 3 టీ స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఒక స్పూను కలిపేటప్పుడు వేసాను. ఎప్పుడైనా సరేనండి మీరు కలిపేటప్పుడు నూనె వేయకండి. నూనె వేస్తే ముక్కలకు పట్టదండి. నూనె వేయకుండా కలపండి, చక్కగా పడుతుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను, కొద్దిగా కొత్తిమీర కూడా ఆయిల్లోనే వేసుకుంటే చక్కగా ఉంటుందండి. ఫిష్లో ముక్కలు ఎంత ఉడికితే అంత టేస్టీగా ఉంటాయండి మనకు. ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి, పులుసు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేయాలి. చూడండి, ఇది అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా చక్కగా వేంపుకోవాలండి. ఎంత వేంపుకుంటే మనకంత చక్కగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఇంకొక పొయ్యి మీద కొద్దిగా మసాలా తయారు చేస్తున్నాను. కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు, 2 బాదం పప్పు, 4 జీడిపప్పు, అంతేనండి మసాలాకు. ఒక 2 టీ స్పూన్ల నువ్వులు, నాకు వేంపినవి ఉన్నాయి కాబట్టి అవి నేను వేంపట్లేదు. ఇది లైట్గా కొంచెం రోస్ట్ చేసుకోవాలండి, ఎక్కువ చేయకూడదు. ఎక్కువ చేస్తే మళ్ళీ మనకు టేస్ట్ తేడా వస్తుంది. కొద్దిగా రోస్ట్ చేస్తున్నాను చూడండి. ఇంకొక పొయ్యి మీద మనకు ఇది కూడా రెడీ అయిపోతుంది. ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఉల్లిపాయలు వేగినప్పుడే మంచి టేస్ట్ వస్తుంది కూర అనేది, అది లేకపోతే మీరు వేయకూడదు. ఇందులో కొద్దిగా మనము ఎండుకారం వేసుకుందామండి. ఆయిల్లో వేసుకుంటే కూర మంచి కలర్ వస్తుందండి. నేను మాత్రం కొంచెం ఆయిల్ తక్కువ వేసానండి, ఎక్కువ వేయలేదు, ఎందుకో వద్దనిపించింది. అక్కడ మసాలా కూడా ఆ వేడికే వెళ్ళిపోతుందండి, ఎందుకంటే ఐరన్ది కదా అది, అందుకే వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా ఫిష్ ముక్కలన్నీ ఇలా లోపల పేర్చుకుంటున్నాను. చూడండి, చక్కగాను ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా పెట్టుకోవాలండి. చూడండి, మనం కారం చల్లాం కదా, ఎట్లా ఉందో చూడండి, అదంతా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం మసాలా కూడా వేసానండి. అన్ని గరం మసాలా కలిపి నేను పొడి చేసుకుంటాను కదా, ఆ మసాలా వేసాను. శుభ్రంగా చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను. కానీ ఇందులో ఇరుకైపోయింది నాకు, ఇంతకన్నా పెద్దది లేదండి. అందుకనేసి అల్యూమినియం వాడకూడదు అనుకుంటాం, కానీ చూడండి ఇలాంటప్పుడు మనకు అల్యూమినియమే ఉపయోగపడతాయండి. ఇంతకన్నా పెద్దవి మన ఇళ్ళల్లో ఉండవు కదా, ఎందుకు తెచ్చుకుంటామండి మనం ఉండే కొంతమందికి లేదు. చూడండి, నేను మళ్ళీ అల్యూమినియం చికెన్ గిన్నెలోనే వేసాను. అందులోకి వెళ్ళి తీసి నాన్ స్టిక్ ఉన్న ఏదైనా మళ్ళీ అల్యూమినియంకే వచ్చేసాం చూడండి మనము. చూడండి, ఇలా వేసేసి ఒక 15 మినిట్స్ కొంచెము స్లో మంట పెట్టేసి మనం దీన్ని వదిలేయాలండి. వదిలేస్తే కొంచెం వాటర్ వస్తుంది. ఫిష్ ఎప్పుడు కలపకూడదు, అటు ఇటు సైడ్లు పట్టుకొని ఉండాలి. తర్వాత 15 మినిట్స్ తర్వాత నేను చింతపండు పులుసు పోసేసాను చక్కగాను. తర్వాత మనం మసాలా ఉంది కదా, అది కూడా మిక్సీ చేసుకుంది కూడా ఇందులో వేసేసి ఓల్ గరం మసాలా కూడా వేసాను. ఇలా వేసి నేను ఒక 20 మినిట్స్ బాగా ఉడకబెట్టానండి. ఒక 10 మినిట్స్ హై మంటలో పెట్టాను, 10 మినిట్స్ స్లో మంట పెట్టాను. అప్పుడు స్లో మంటలో పెట్టినప్పుడు చక్కగా ఉడుకుతుందండి ఇది. ఎంత స్లో మంట పెట్టి ఉడికామనుకోండి, ముక్కంతా ఇది వినికిపోతుంది చక్కగా, చింతపండు గుజ్జంతా వినికిపోతుంది అంటే దగ్గరికి అవుతుంది. చూడండి, ఇందులో కొంచెం మనం ధనియాల పొడి వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా అంతేనండి. ఎక్కువ నేను కొత్తిమీర వేసాను కాబట్టి అది కూడా వేయట్లేదు. కొద్దిగా మసాలా వేసుకుని ఈ టైంలో మీరు ఉన్నప్పుడు ఉప్పు కారం సరి చూసుకోండి. కొంచెం ఏమైనా తక్కువగా అనిపిస్తే మీరు మళ్ళీ వేసేయండి. ఎప్పుడైనా సరే అండి, ఫిష్ ముక్కలు కలిపినప్పుడు మీరు ఆయిల్ వేయకండి. చికెన్కి కానీ మటన్కి కానీ దేనికైనా ఆయిల్ వేయొద్దండి. ఆయిల్ వేస్తే జారిపోయినట్టుగా ఉండి ముక్కకు పట్టదు, లేకపోతే ముక్కకు చక్కగా పడుతుందండి ఆయిల్ వేయలేకపోతే.
చూడండి, ఫిష్ పులుసు అంతా ఎంత చక్కగా రెడీ అయిపోయింది. ఇది చల్లగా కూడా అయిపోయిందండి. ఇప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో అన్నీ సరిపోయాయి, నేను అన్నీ చూసుకున్నాను. ఫిష్ చాలా ఆరోగ్యానికి మంచిది కదండి. అందుకనేసి కంపల్సరీగా మీరందరూ కూడా ఫిష్ తినని వాళ్ళు కూడా మెల్లిమెల్లిగా కొంచెం అలవాటు చేసుకోండి. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఫిష్ పులుసు. ఇలా చేస్తే ఏమి మనం వాడలేదు చూడండి, అన్నీ మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం చేసుకున్నామండి. చూడండి, ఇది నేను ఎందుకు మార్నింగే చేశానంటే ఆఫ్టర్నూన్ వరకు చల్లగా అయిపోతే టేస్ట్ ఉంటుందండి. ఫిష్ పులుసు ఎప్పుడు వేడిగా తినకూడదు, చల్లగా ఉన్నప్పుడే తినాలండి. చూడండి, ముక్క కూడా ఎంత ఉడికితే అంత గట్టి పడుతుందండి. పులుసులో బాగా ఉడకాలి. ఉడికినప్పుడు మనకు ముక్క అనేది గట్టి పడుతుంది, అప్పుడు ఉంటుంది. లోకాం సమస్తాం సుఖినో భవంతు.